మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్లో ఉండాలి. ఎందుకు సార్ సబ్కాన్షియస్ మైండ్లో ఉండాలి? ఆల్రెడీ బ్రోచర్ మీద ఉంది కదా, బ్రోచర్ చూసుకుంటూ చెప్పడమే కదా, అలా చెప్పొచ్చు అంటారా? సబ్కాన్షియస్ మైండ్లో ఎందుకు ఉండాలి? ఎనీబడి? ఎందుకు సబ్కాన్షియస్ మైండ్లో ఉండాలి? ఎందుకు ఎదురుగా ఉన్నటువంటి బ్రోచర్ చూసుకుంటూ కూడా చెప్పొచ్చు కదా? దానికి దీనికి తేడా ఏంటి? దానికి దీనికి బాడీ లాంగ్వేజ్కి దానికి సంబంధం ఏంటి? కాన్ఫిడెన్స్గా చెప్పాలి, నాలెడ్జ్
సబ్కాన్షియస్ మైండ్లో ఉంటే మన కాన్ఫిడెన్స్ ఎక్కువ.
సబ్కాన్షియస్ మైండ్లో ఉంటే మన కాన్ఫిడెన్స్ ఎలా ఎక్కువగా వస్తుంది? సూపర్. నమ్మకం కలుగుతుంది, గ్రేట్. ప్రొఫెషనల్గా కనిపిస్తాం, గ్రేట్ అండి, వండర్ఫుల్. మీకు అన్నీ మీరు చెప్తున్న ఆన్సర్లు అన్నీ కరెక్టే. ఒక్కసారి మన వాళ్ళందరికీ కూడా చప్పట్లు వేసుకోవాలి. My dear friends, మీ యొక్క బాడీ లాంగ్వేజ్ అనేది మీ మనసులో ఉన్నటువంటి థాట్స్ ఏవైతే ఉంటాయో, మీ మనసులో ఉన్నటువంటి ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో, మీ మనసులో ఎలాంటి భావాలు ఉంటాయో ఆ భావాల్ని రిప్రజెంట్ చేసేదే మీ బాడీ లాంగ్వేజ్ అండి. సో కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనం చెబుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెంట్గా ఆయన కనిపించాలంటే మీ మనసు నుంచి వస్తున్నప్పుడు మీరు చెప్పే ఇన్ఫర్మేషన్కి అనుగుణంగా మీకు బాడీ లాంగ్వేజ్ అంటే మీ హ్యాండ్ మూమెంట్స్ కావచ్చు, మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, మీ I కాంటాక్ట్లో క్లారిటీ కావచ్చు, ఇవన్నీ కూడా క్లియర్గా ఆయనకు కన్వే అవ్వటం అనేది జరుగుతుంది. My dear friends, మీరు ఆ ప్రాజెక్ట్ గురించి ఏమీ తెలియకుండా అప్పుడే మీరు బ్రోచర్ ముందర పెట్టుకొని చెబుతున్నప్పుడు ఇది కాన్షియస్లో ఉంటుంది. ఏంటిది? బ్రోచర్, ఆ ఇన్ఫర్మేషన్ మనము బయట నుంచి అక్కడి నుంచి కూడా చెప్పేస్తుంటాం. మధ్యలో ఏదైనా క్వశ్చన్ అడిగారంటే మళ్ళీ బ్రోచర్ అంతా తిప్పేస్తుంటాం. అలా ఉండకూడదు. మన ప్రాజెక్ట్ గురించి చెబుతున్నామంటే ఆ ప్రాజెక్ట్ అంతా కూడా మీ మనసులో ఉండాలి. ప్లాన్ ఏదైతే చెప్తున్నారో ఆ ప్లాన్ అంతా కూడా ఇక్కడి నుంచి రావాలి. బ్రోచర్ చూసుకుంటూ చెబితే you are not professional sales officer or sales person. Singapore township పక్కన ఏదో ఒకటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఉంది సార్, ఒకసారి చెప్తానని చెప్పేసి మీరు బ్రోచర్ వెతుకుతూ ఉన్నారనుకోండి, ఎట్లుంటుంది? అలా కాకుండా ఇన్ఫోసిస్ ఎక్కడ ఉందో తెలుసా సార్? రహేజా పార్క్ ఎక్కడుందో తెలుసా sir? Four fifty acres sir, four fifty ఎకర్స్లో ఈ ఇండస్ట్రీస్ అన్నీ ఉన్నాయి. దానికోసమే సింగపూర్ టౌన్షిప్ ఆ రోజు పెట్టారు, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాకే ఒక విజన్తో పెట్టారు అని మీరు మనస్ఫూర్తిగా మీరు చెప్పేటప్పుడు ఆ చెప్పే ఇన్ఫర్మేషన్ ఒక కాన్ఫిడెంట్గా మీ కళ్ళ నుంచి, మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్ నుంచి, మీ వాయిస్ నుంచి మీరు చెబుతున్నప్పుడు మీ యొక్క బాడీ లాంగ్వేజ్, మీ జెస్చర్స్ నుంచి కన్వే అవుతూ ఉంటే ఆ యొక్క ఎదురుగా ఉన్న కస్టమర్ ఫేస్లో ఎలాంటి మార్పులు వస్తుంటాయో కూడా మీకు అర్థమవుతుంటుంది. మీరు కూడా రీడ్ చేయగలుగుతాడు. ఆయన కాన్సన్ట్రేషన్ కూడా అటు ఇటు పోదు.